నడు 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 పల్లె పల్లె మూలలకు పాదచారివై నడు.
నడు నడు నడు
విడు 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 ఉన్నదంత నాదేనని చింత కొంత విడు. నడు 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 నడు.
ఈ సన్న బియ్యం కార్యక్రమం చేపట్టడం అనేది మాకెంతో సంతోషదాయకం. వాస్తవానికి మన ప్రభుత్వం అనేది పేదల ప్రభుత్వం. ఇది గతంలో ఈ రేషన్ షాపులలో దొడ్డు బియ్యం ఇచ్చేది. అది ఇవ్వడం వల్ల ఎవరు కూడా ప్రజలు ఎవరు కూడా వాటిని తినకపోయేటోళ్ళు. మళ్ళీ వాటిని అమ్మేవాళ్ళు ఐదు రూపాయలకు పది రూపాయలకు అమ్మి మళ్ళీ మిల్లుకి ఇస్తే ఆ మిల్లులు మళ్ళీ రేషన్ షాపులకి ఇచ్చేది. ఈరోజు సన్న బియ్యం ఇవ్వడం ద్వారా పేదల వారు ప్రతి ఒక్కరు కూడా రేషన్ షాప్ ద్వారా తీసుకున్న బియ్యము ప్రతి ఒక్కరు తినడానికి అవకాశం ఉంది. ఇది మంచి ప్రభుత్వం. ఎందుకంటే ఇటువంటి సన్న బియ్యం ప్రభుత్వం గతంలో ఏ ప్రభుత్వం ఇటువంటి ఆలోచన కూడా చేయలేదు. ఇది మంచి నిర్ణయం సార్. రేవంత్ గారికి ప్లస్ మన ప్రభుత్వానికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా మన ప్రభుత్వం ఇదే కాదు, చాలా సంక్షేమ పథకాలు పెట్టింది. కానీ మన ప్రజల్లో దూసుకోలేకపోతున్నాం. ఈరోజు చూడండి, మహిళలకు ఉచిత బస్సు ఇస్తున్నారు, అదేవిధంగా గ్యాస్ ఇస్తున్నారు, కరెంటు కూడా ఫ్రీగా ఇస్తున్నాం. రెండు వందల యూనిట్లోపు మనకి కరెంటు కూడా ఫ్రీగా ఇస్తుంది. కానీ ఈ పథకాలు ఇంత మంచి ప్రవేశం పెట్టినా కూడా ప్రజలకు మనం తీసుకోలేకపోతున్నాం. మన కార్యకర్తలకు ఒకటే మనవి, మన చే కాంగ్రెస్ గవర్నమెంట్ చేసేటువంటి మంచి పథకాలన్నీ కూడా ప్రజలకు తీసుకునే బాధ్యత మన ప్రతి ఒక్కరికి కూడా ఉన్నది. కాబట్టి.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన మిర్యాలగూడ గౌరవ శాసనసభ్యులు, మనందరికీ ప్రియతమ నాయకుడు బిఎల్ఆర్ గారికి స్వాగతం, సుస్వాగతం. అట్లనే ఎమ్మెల్సీగా ఎన్నుకోబడి ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా ఎన్నుకోబడి మొదటిసారి మిర్యాలగూడ మండలంలో ఈ కార్యక్రమం నిర్వహణకు వస్తున్న శంకర్ నాయక్ అన్నగారికి మా అన్నారం గ్రామం తరపున స్వాగతం, సుస్వాగతం. ఇంత మంచి కార్యక్రమం, ఈ సన్నబియ్యం కార్యక్రమం మన ముఖ్యమంత్రి గారు మన నల్లగొండ జిల్లాకు ఇచ్చేసి ఉగాది పండుగ నాడు ఓ శుభముహూర్తాన పేద ప్రజల ఆకలికి ఇబ్బంది పడకుండా పేద ప్రజలకు మంచి జరగాలని, సమాజానికి మంచి జరగాలని సన్నబియ్యం కార్యక్రమాన్ని ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి ఆ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మన మండలంలో, మన నియోజకవర్గంలో, జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా సన్నబియ్యం కార్యక్రమాన్ని పండగ వాతావరణంలో మన ఎమ్మెల్యేలు అందరూ ఈ కార్యక్రమాన్ని ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి పంపిణీ కార్యక్రమం రేషన్ షాపుల ద్వారా చేస్తా ఉన్నారు. దీన్ని అందరూ సకాలంలో సద్వినియోగం చేసుకొని ఈ బియ్యాన్ని దొడ్డు బియ్యం లాగా బయట అమ్మకుండా అందరూ సొంతాలకు వాడుకొని దొడ్డ బియ్యం అక్రమ మార్గాన్ని అరికట్టాలని, ముఖ్యమంత్రి గారి ఆశయాన్ని ముందుకు తీసుకుపోవాలని ఈ వేదిక ద్వారా అభ్యర్థిస్తున్నాను. ఇంత మంచి కార్యక్రమాన్ని మనం అందరం స్వాగతించి దీన్ని వాడవాడలా విజయవంతంగా నడిపి ఈ బియ్యాన్ని మనం అందరం వాడుకొని మంచి జరగాలని కోరుకుంటూ.
ఈ యొక్క జప్తివీరపురం గ్రామ పంచాయతీ ఎంపీటీసీ పరిధిలో ఉన్నటువంటి ఐదు గ్రామ పంచాయతీలు, అదేవిధంగా మరి యొక్క అన్నారం గ్రామం కూడా మాకెప్పుడు చేదోడు వాదోడుగా మేము విజయవంతంగా ఎలక్షన్లో పాల్గొనడానికి కూడా మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి మరి యొక్క గ్రామాన్ని కూడా ఎమ్మెల్యే గారు మరి ఎమ్మెల్సీ గారు కూడా జర నిధుల్ని కూడా ఎక్కువగా వెచ్చించి ఇక్కడ అభివృద్ధిని కూడా ముందంజలో తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ.
విజయం చేయడానికి వాళ్ళు వచ్చినాం. ప్రతి ఊర్లో ప్రతి ఎక్కడ ఓ సమస్యలు ఉంటాయి. గత పది సంవత్సరాలు ఉన్నాయి, అంతకుముందు ఉన్నాయి, ఎప్పుడో ఒక రోజు వస్తుంటాయి. ప్రతి ఒక్కరికి ఒక రోజు అంతుంటాయి. మన ఇంట్లో కుటుంబంలో ఇరవై మంది ఉంటే పది మంది ఉంటే అందరికీ ఒకసారికి వస్తాయా? చిన్న ఒకరికి వస్తుంటాయి. పదేళ్ళు ఏడు లక్షల కోట్లు అప్పు చేసిపోయాడు కేసీఆర్. అప్పుడు ఎవరు అడగలేదు. ఇలా గ్రామ సభలు పెట్టినాం, మీ ముందుకు వస్తున్నాం, మీ ఇంటికి వస్తున్నాం. ఇరవై నాలుగు ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉన్నారు, నేనున్నా, మా మిత్ర బృందం అంతా ఉన్నది. అందరూ ఎప్పటికప్పుడు మీ కంటికి రెప్పలుగా చూసుకుంటున్నాం. అయినా కానీ సమస్యలు వస్తుంటాయి. అవన్నీ సమస్యలు పరిష్కారం పరిష్కారం చేసుకోవాలి. అది మన మీద బాధ్యత ఉన్నది. ఏదేమైనా సరే ఇలా తెలంగాణ ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఇలా ఇలా చాలా ప్రతిష్టాత్మక తీసుకుంది. ఇలా గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ సన్నబియ్యం పథకాన్ని భారతదేశంలో ఎక్కడ లేదు, ఇక్కడ భారతదేశంలో ఎక్కడ లేదు, ఇది మన దగ్గర పెడతా ఉన్నారు. ఈ దొడ్డు బియ్యం అనే కార్యక్రమం అంతా రీసైక్లింగ్ అయ్యి అంతా ఆగమవుతుంది కాబట్టి మొన్న ఇది చాలా భారమైన, ప్రభుత్వానికి భారమైనా కానీ ఇవాళ ఇది నాడు ఎలక్షన్లో చెప్పిన వాగ్దానాలు పూర్తి చేయాలని ఇవాళ మీ ముందుకు వచ్చింది. ఇందాక మన మిత్రుడు రెడ్డి గారు చెప్పినట్టు ఆరు గ్యారెంటీలు ముందుకు మీ ముందుకు వచ్చినాయి. ప్రతి అక్కకు, ప్రతి చెల్లెకు, ప్రతి అక్కకు మీ అందరికి కూడా బస్సు మహిళ ఇచ్చిండ్రు, బస్ ఫ్రీ ఇచ్చిండ్రు. మీరు ఈ ఊరు నుంచి ఆ ఊరికి, ఆ ఊరు నుంచి ఈ ఊరికి బస్సు మొత్తం ఫ్రీ ఉంది. కాకపోతే మన ఊరికి బస్సు వస్తలేదు, త్వరలో బస్సు వస్తుంది. దిలావర్పూర్ నుంచి ఇద్దరు గోల్ బస్సు ఉంది కదా, మళ్ళీ తిరిగేటట్టు చేస్తున్నాం. బస్సు పక్కా వస్తుంది. దిలావర్పూర్ నుంచి అన్నారం మీదుగా మిర్యాలగూడ, మిర్యాల నుంచి మళ్ళీ ఇట్లా వస్తుంది. కాబట్టి ఈ బస్సు మళ్ళీ ప్రవేశపెడుతున్నాం. బస్సులు కొత్త బస్సులు వస్తున్నాయి. ఎమ్మెల్యే గారు మేమందరం బస్సు అది త్వరలో ఓపెన్ చేస్తాం. ఈ అన్నారం పక్క గ్రామం నాది, మా కానిగేటు, మా నాయన అయ్యా నాయక్ అంటే మీ అందరికీ తెలుసు. తర్వాత నేనున్నా, మీకు సమస్యలు ఉంటే మీ నాకు చెప్పండి, మీ అందరికీ నేను ముందుంటా. తర్వాత ఎమ్మెల్యే గారు ఉంటారు, మీ అభివృద్ధికి తోడ్పడతాం. ఏది రాకపోతే అది ఇప్పించే మార్గం చేస్తాం.
ఏదేమైనా సరే చాలా సంతోషం. ఇవాళ ఈ బియ్యాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక తీసుకొని మీ అందరు ముందు ప్రవేశపెట్టింది. ఇలా రేవంత్ రెడ్డి గారు, మన మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ తెలంగాణలో రాష్ట్రాన్ని బాగుపెట్టాలని చెప్పేసి ప్రజాపాలన, ప్రజల దీవెన అని చెప్పేసి ఇలా ప్రజల ముందుకు వచ్చినాం. ఇద్దరు మీరు పోలీస్ స్టేషన్ పోకపోయేది, ఎంఆర్ ఆఫీస్కి పోకపోయేది, ప్రజలందరూ ముందుకు స్వేచ్ఛగా రాకపోయేది. కానీ వాళ్ళందరికీ స్వేచ్ఛ వచ్చింది, ప్రజలకు ముందుకు పోతున్నాం. ఇవాళ మీ ముందు ధైర్యంగా నిలబడడం అందరం పనిచేస్తున్నాం కాబట్టి. సంవత్సరం అయింది ప్రభుత్వం వచ్చి, సంవత్సరం అయింది ప్రభుత్వం వచ్చి, సంవత్సరం ఏం పూర్తి అవుతాయమ్మా? పదేళ్ళు కాని పని ఈ సంవత్సరం అవుతుందా? ఇంకో మూడు నాలుగేళ్ళు సమయం ఉంది. ఇంకా ఐదేళ్ళు మాకు అవకాశం ఇవ్వండి, మీకు ఇల్లు కట్టిస్తాం, రోడ్లు వేస్తాం, కరెంటు గుంజిస్తాం, ప్రతి ఒక్క సమస్య కార్డులు ఇప్పిస్తాం. ఏదేమైనా సరే అరాకొర నిధులు ఏమైనా ఉన్నా లేకున్నా మీ ముందుకు వచ్చి ప్రజల ముందు వచ్చి ప్రజల దీవెనలు పొందుతాం మేము. తెలంగాణ పార్టీ కాంగ్రెస్ పార్టీ మన పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ. మీరు ఏదైనా అడగండి, మేము తప్పకుండా చేస్తాం మా శక్తి.
కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, భట్టి సారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దేశ చరిత్రలోనే ఈ సన్నబియ్యం కార్యక్రమం మనకు ఉగాది రోజున ఉగాది శుభాకాంక్షలుగా మనకు పంపించినారు కాబట్టి దాన్ని స్వాగతిస్తూ, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న అన్నారం అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి, గ్రామ పెద్దలకి, ప్రజాప్రతినిధులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇది వాస్తవానికి మనకు మేనిఫెస్టోలో కూడా లేని కార్యక్రమం ఇది. దొడ్డి బియ్యం పేద ప్రజలు తినలేకపోతున్నారు. అది కేవలం ఒక కొంతమంది దందాదారుల కోసం రీసైక్లింగ్ చేసి వాటిని మళ్ళా చేస్తున్నారు. అది ఎవరు తినలేకపోతున్నారనే ఉద్దేశంతోనే దొడ్డి బియ్యం పక్కన పెట్టి సన్న బియ్యాన్ని స్వాగతిస్తూ, సన్న బియ్యం ప్రతి పేద కుటుంబానికి చేరాలా, పేద కుటుంబాలు బయట కొనుక్కోకుండా ప్రభుత్వం నుంచి వచ్చే దొడ్డి బియ్యం కాకుండా వాళ్ళు కడుపు నిండా తినాలనే ఉద్దేశంతోనే ఈ సన్న బియ్యం తీసుకురావడం జరిగింది. గత పదేళ్లలో వాళ్ళు చేసిన అప్పులకి ఆ భారాన్ని కూడా దిగమింగుకొని ఈరోజు ఈ కార్యక్రమం ఎంత ఖర్చు అవుతున్నా కానీ భరాయిస్తుందని అంటే అది ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి యొక్క గొప్పతనం అని మనం చెప్పుకోవాలి. అలాగే మనకిస్తున్న ఆరు గ్యారంటీలలో ఉచిత బస్సు కానీ, రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ కానీ, ఐదు వందల రూపాయల గ్యాస్ కానీ, మిగతా మహిళా లక్ష్మి మహాలక్ష్మి ప్రోగ్రామ్స్ కానీ, ఇలా పది లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కానీ, ఇలా ఎన్నో కార్యక్రమాలు సంవత్సరంన్నర లోపే చేస్తున్నందుకు అభినందించాలా, ఆనందపడాలి. కానీ ప్రభుత్వం చేయలేదని మనం ఏలెత్తి చూపించుకోవటం కాదు. ఓకే, అన్న అడిగినట్టు మీరు నాలుగు వేలు పెన్షన్ ఇచ్చారా అని అన్నారు. ఆయన మరి ముఖ్యమంత్రి చేస్తానని ఆయన అందులో అంతకుముందు ఆయన ఆయన ఏమైనా చేసిండా? పదేళ్లలో ఏమైనా పెంచిండా? రేషన్ కార్డు ఇచ్చిండా? కొత్త రేషన్ కార్డులు ఏమైనా ఇచ్చిండ్రా? దళిత ముఖ్యమంత్రిని చేసిండా? సన్న బియ్యం ఇచ్చిండా? ఏం చేసిండు ఆయన?
ఓకే, నువ్వు అడగటంలో తప్పే లేదు, నువ్వు పెన్షన్ అడుగుతున్నావు ఓకే, కానీ దానికి టైం తీసుకోవాలా. ప్రతి ఒక్కటి ఐదేళ్ల ప్రభుత్వంలో సంవత్సరంన్నర అయింది, ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉంది. మీకు ఇయ్యపోతే రేపొద్దున మేము ఎలక్షన్కి వచ్చినప్పుడు లేకపోతే ఎమ్మెల్యే ఎలక్షన్ ఓటు అడిగించినప్పుడు నువ్వు మమ్మల్ని గల్లా పట్టుకుని అడగాల. ఆయన చేసిన తప్పిదనాలందరూ పక్కన పెట్టి ఈడ సంవత్సరంన్నర కూడా ప్రభుత్వం వచ్చి రాలేదు, అప్పుడే అది వచ్చిందా, ఇది రాలేదు, అది రాలేదు. వస్తాయి, అన్నీ నిదానంగా వస్తాయి. నేను ఊళ్ళోకి మీటింగ్ వచ్చినప్పుడు ఐమాక్స్ లైట్ వేయిస్తానన్నా, కానీ అక్కడ ఏదో వైరింగ్ ప్రాబ్లం లేకపోతే ట్రాన్స్ఫార్మర్ ప్రాబ్లం ఉందని చెప్పి అది ఆపినాం. ఆల్రెడీ వారం క్రితం నేను పిలిచి అన్నారం లైటింగ్ నేను ఈసారి అన్నారం పోయేసరికి ఎలగాలని కూడా చెప్పిన. అది మీరు నాకు గుర్తు చేసిర్రా? చేసినా చేయపోయినా నా బాధ్యత అది. ఎందుకంటే మీకు మాట ఇచ్చిన కాబట్టి నా బాధ్యత ప్రకారం నేను పని చేయాలా. ఏ ఈ పదేళ్లలో ఇందిరమ్మ ఇల్లు ఏమైనా ఇచ్చారా మీకు? ఒక్కటేళ్ళు వచ్చిందా? మరి ఇందిరమ్మ ఇల్లు ఎందుకు వస్తున్నాయి ఇప్పుడు? రేషన్ కార్డులు ఎందుకు వస్తున్నాయి మనకు? ఇప్పుడు సన్న బియ్యం సన్న బియ్యం నువ్వు అడిగినవా? మేము ఇస్తానన్నావా? మేము ఇస్తున్నాం కదా. పేదవారి కడుపు నింపాలనే ఉద్దేశంతోనే ఈ సన్న బియ్యం బయట కొనుక్కోవటానికి లేదు, మనమే ప్రభుత్వం నుంచే రావాలా. ఈ దొడ్డి బియ్యం బయట అమ్ముకోవటానికో లేకపోతే రేషన్ షాపులలో సైక్లింగ్ చేసుకోవడానికో పనికొస్తుంది తప్ప ఇది పేదవారి కడుపు నింపేది కాదని చెప్పి ఎంత ఖర్చు అయినా సరే, ఎంత బాధ అయినా సరే దిగమింగుకొని ప్రభుత్వం అంతా దీని మీద ఒక చాలా ఖర్చుతో కూడిన విషయం అయినా కానీ ఈరోజు సన్న బియ్యం ప్రతి పేద ఇంటికి చేరాలని నేను ఇందిరమ్మ ఇల్లు కానీ రేషన్ కార్డు పదేళ్లలో ఏమైనా ఇచ్చారా వాళ్ళు? ఒకటి లేదు. అయ్యి అడగరు ఎవరు, అవి మాట్లాడరు ఎవరు. నువ్వు పెన్షన్ రాలేదు పెన్షన్ రాలేదు అంటూ పెన్షన్ వస్తుంది, తొందర పెడితే ఎట్లా? ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉంది, ఆడ ప్రభుత్వం అప్పులలో ఉందని సంగతి అందరికీ తెలుసు. అయినా కానీ ఏదో రకంగా మనం ఇచ్చిన మాటలు కట్టుబడి ఉండాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ నిర్ణయం ప్రకారం, ప్రభుత్వ నిర్ణయం ప్రకారం ఒక ఏదో మనకి ఇది రాలేదని పొద్దులు అడగటం కాదు, వచ్చిన వాటిని స్వాగతిస్తూ రాని ఎందుకు రాలేదు అనేది ఆలోచించి అది ఎప్పటికొస్తుంది అడగాలి. కానీ మనం ఏదో మీటింగ్ పెట్టినాం, ఏ రోజు కూడా వాళ్ళు టీఆర్ఎస్ పార్టీలు గ్రామ శాఖలలోకి వచ్చాయని గ్రామాలలో ఈ రకంగా మీటింగ్ పెట్టిన రోజులు ఏమైనా దాఖలా ఉన్నాయా? ఈరోజు మేము ఎందుకు వస్తున్నాం? మూడు వందలు ఇప్పుడు దగ్గర ఈ పదహారు నెలల్లో మిర్యాలగూడ క్యాంప్ ఆఫీస్ దాటి కూడా బయటికి పోలేము మేము. మేము హైదరాబాద్లో ఉండే బ్యాచ్ కాదు, మేము దందాలు చేసే బ్యాచ్ కాదు, మేము ఏదో మన మాటలు చెప్పడానికి రాలేదు. మేము నిత్యం ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉండాలని మిర్యాలగూడ క్యాంప్ ఆఫీసులో కూర్చొని పనిచేస్తున్నాం మేము. అది గమనించాలా. మనకి ఇది రాలేదు రాలేదు ఏలెత్తి చూసేటప్పుడు మనకి ఆయనకి ఏమి ఇస్తున్నాడు అది కూడా గుర్తుంచుకొని చేయాలా.
గుండె దిగులు కొంత తీర్చె రుణం తీరేదాకా,
తీర్చే రుణం తీరేదాకా.
మానవీయ పదం ఒకటి మనం నమ్ముకున్న మంత్ర దీక్షతో నడు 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 నడు
నడు నడు నడు.
రేలా రే.